Karthika Masam అనగానే గుర్తొచ్చేది దీపారాధన. దీపారాధన తర్వాత ఉపవాసం, తర్వాత దీప ధూప దానం, ఇలాంటివన్నీ కూడా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. దాంతోపాటుగా మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తాం కదా, అవే కార్తీక vanabhojanalu. మేము కూడా రీసెంట్గా అందరితో పాటు వనభోజనాలకైతే వెళ్ళడం జరిగిందండి. దగ్గరలో ఉన్న మామిడి తోటలో వనభోజనాలు ఏర్పాటు చేశారు. మా స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి రావడం జరిగింది. ఇక్కడ నేనైతే మొదటిసారి వెళ్ళిన వెంటనే ఉసిరి దీపారాధన అయితే చేశాను ఉసిరి చెట్టు కింద. అయితే ఒక ఆవిడ చెప్పారు సండే రోజు ఆ ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళకూడదు అని. నాకైతే ఆ విషయం ఇప్పటి వరకు తెలియదండి. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కార్తీక మాసంలో కంపల్సరీగా ఉసిరి చెట్టు కింద దీపారాధన చెయ్యాలి అంటారు కాబట్టి అవకాశం వచ్చింది కదా అని నేనైతే దీపారాధన చేశానన్నమాట. ఇక్కడ వాతావరణం అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చాలా పెద్ద తోట అన్నమాట. ముందే మొత్తం క్లీన్ చేయించారు మా సార్ వాళ్ళు. ఇక్కడ అందరూ కూడా ఏజ్ ఏజ్తో సంబంధం లేకుండా, జాబ్తో సంబంధం లేకుండా ఇక్కడ మనందరం ఒక కుటుంబ సభ్యులం అన్నట్టుగా చాలా బాగా కలిసిపోయి అందరం కూడా ఎంజాయ్ చేశామండి. మ్యూజికల్ చైర్స్ పెట్టారు, చిన్నపిల్లలకి పెద్ద పిల్లలకి డివైడ్ చేస్తూ లెమన్ స్పూన్స్ ఆడారు. పిల్లలకి బకెట్లో బాల్ వేయడం లాంటి గేమ్స్ పెట్టారు. నాకైతే గేమ్స్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. సో నేను పెట్టిన అన్ని గేమ్స్లో కూడా ముందే బయటకు వచ్చేసాను అనమాట. అసలు నాకు గేమ్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండదండి. ఇలా గేమ్స్ అన్నీ కూడా అయిపోయిన తర్వాత వన్ థర్టీ తర్వాత లంచ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. చక్కగా ఇక్కడే భోజనాలు కూడా వంట కార్యక్రమం అంతా కూడా తోటలోనే వండించారు. అక్కడే భోజనాలు చేసేసి తర్వాత హౌసీ లాంటి చిన్న చిన్న గేమ్స్ అయితే ఆడుకున్నాం అనమాట. ఆ తర్వాత స్నాక్స్ తినేసి ఈవినింగ్ ఫైవ్ థర్టీ కల్లా కూడా క్షేమంగా అందరం ఇళ్ళకైతే వెళ్ళిపోయామండి. మరి మీరు దగ్గరలో ఉన్న వనభోజనాలకి ఎప్పుడు వెళ్తున్నారు, వెళ్తే ఎక్కడికి వెళ్ళారు అనే విషయాలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.